ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS మరో కీలక నేత కాంగ్రెస్ లోకి, BRS కు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. కొద్ది రోజులుగా వస్తున్నటువంటి ఊహాగానాలు నిజమయ్యాయి. BRS పార్టీకి మరో షాక్ తగిలింది. శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏఐసిసి ఇన్ఛార్జ్ ప్రధాన కార్యదర్శి దీపదాస్ మున్షి సమక్షంలో హైదరాబాద్ లో గుత్తా అమిత్ షా కండువా కప్పుకున్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఏఐసిసి కార్యదర్శి రోహిత్ చౌదరి, డిసిసి అధ్యక్షుడు రోహిన్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గత కొంతకాలంగా అమిత్ పార్టీ మారుతారనేటువంటి ప్రచారం జరుగుతుంది. నల్గొండ భువనగిరి ఎంపీ టికెట్ దక్కపోవడంతో సైలెంట్ అయిపోయినటువంటి గుత్తా వర్గం ఎన్నికలు సరిగ్గా 15 రోజుల ముందు పార్టీ మారింది. గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా పార్టీ మారుతారని గత కొంతకాలం వార్తలు వస్తున్నాయి. ఆయన మాత్రం అలాంటిది ఏం లేదని కొట్టిపారేస్తున్నారు. తాజాగా ఆయన కుమారుడు కాంగ్రెస్ పార్టీని వీడడంతో గుత్తా సుఖేందర్ కూడా కాంగ్రెస్ దిగడం ఖాయమేనని మాట వినిపిస్తుంది. గుత్తా చేరుతారా లేదా, చేరకపోతే ఆయన వ్యూహం ఏంటనేది తెలియాల్సి అయితే ఉంది.